ఆలయంలోకి సెల్ ఫోన్లతో వస్తే కఠిన చర్యలు తీసుకుంటాము అన్నారు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ ఈవో రామారావు. సెల్ ఫోన్లను హుండీలో వేస్తామన్నారు. ఆలయ ప్రతిష్టను దెబ్బతీసే పనులు చేస్తే ఉపేక్షించేది లేదన్నారు ఆయన. అమ్మవారి ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెడితే ఏమీ రాదని మండిపడ్డారు. సెల్ ఫోన్ వీడియోపై డీసీపీ స్థాయి అధికారులతో విచారణ జరుగుతోందని చెప్పారు ఆయన.
సీజ్ చేసి హుండీలో వేయడమో లేకపోతే దాన్ని ఇవ్వకుండా ఉండడమో మేము చేసి తీరుతాము. ఖచ్చితంగా ప్రివెన్షన్ అయితే జరుగుతుంది. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. కమిషనర్ గారు చాలా స్ట్రిక్ట్ వార్నింగ్స్ ఇచ్చారు, ఇటువంటివి రిపీట్ కాకూడదని. So will go to any extent, but I request all of them to cooperate properly. ఇది దేవాలయం, ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తితో అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకెళ్ళాలి కానీ ఫోటోలు తీసుకెళ్తే వచ్చే ఉపయోగం ఏమి ఉండదు. మీడియాలో పెట్టినంత మాత్రాన వాళ్ళకేమి పుణ్యమేమి రాదు. ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, పోలీసు వాళ్ళు దీన్ని సమగ్రంగా విచారిస్తారు. డీసీపీ లాంటి అధికారి దీనిలో స్వయంగా తనే విషయాలన్నీ విచారిస్తున్నాడు. కాబట్టి అలాంటి లేని వాటిని మనం ఎవరి మీద ద్వేషించాలని కాదు.